కాంగ్రెస్ పార్టీ వెనకడుగేసిన తర్వాత అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా బీసీ రిజర్వేషన్ ఇవ్వడానికి ముందుకు రాకపోవడం, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, గతంలో బీఆర్ఎస్ పార్టీలు చేసినటువంటి అన్ని పార్టీలు, ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీల భాగస్వామ్యం ఉంది. ఇందులో ఒక బీసీ మిత్రుడు నా జాతికి అన్యాయం జరుగుతుంది, నా బీసీ జాతి కోసం నేను ఏమైనా చేయాలనేటువంటి ఒక ఆవేదనతోటి ఈ విషయం తెలిస్తే మనం అందరం కూడా ఎవరు చాలా బాధాకరం. నేను చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నా. ఆ కుటుంబానికి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఎప్పుడు అండగా ఉంటుంది. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా దిగ్భ్రాంతిలో ఉంది. పెద్ద ఆయన సార్ ఇప్పుడు వాళ్ళ పిల్లలకి ఏదో సాయం చేస్తా అన్నారు. కాకపోతే మేమేమంటున్నామంటే గతంలో అనేక యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు, అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు ఈరోజు ఈశ్వరాచారి గారికి ముగ్గురు పిల్లలు, భార్య, వాళ్ళ అమ్మగారు. కాబట్టి నేను మీ తొలి వెలుగు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే తెలంగాణ బీసీ సంక్షేమ సంఘంగా ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఈశ్వరాచారి గారి భార్య, ఆమె పేరు మీద ఒక ఫోన్పే అకౌంట్ చేసి మన తొలి వెలుగులో ప్లే చేయండి. ఒక్కరు పదివేలు ఐదు వేలు అని కాదు, ఐదు రూపాయల నుంచి ఐదు వేలు లక్ష రూపాయల వరకు ఎవరైనా ఇవ్వచ్చు. అమ్మాయికే డైరెక్ట్ వెళ్ళిపోతుంది. అమ్మ నీ అకౌంట్ నెంబర్ సార్కి వాళ్ళు ప్లే చేస్తారు తొలి వెలుగులో. అదొకటి చేయండి. ఈశ్వరాచారి గారు చనిపోవడం అనేది చాలా బాధాకరం, చాలా దిగ్భ్రాంతికరం. మేము ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాము. దీనికి మొదటి ముద్దాయి కాంగ్రెస్ పార్టీ, రెండో ముద్దాయి బీజేపీ పార్టీ, మూడో ముద్దాయి బీఆర్ఎస్ పార్టీ. అన్ని పార్టీలు, నేను ఒక పార్టీ అంటలేను. ఈరోజు బీసీ బిడ్డలు నెత్తి మీద పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకొని మా రిజర్వేషన్లు మాకు ఇయ్యరా అంటే కానీ మీరు ఇయ్యరా? ఎవరు చేయమన్నా నేను వాగ్దానం? రాహుల్ గాంధీ గారు వచ్చి, సిద్ధరామయ్య గారు వచ్చి మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పి మీరు వాగ్దానం చేస్తారు. ఈరోజు బీసీ పిల్లల బిడ్డలంతా కూడా, అన్నదమ్ములంతా కూడా ఆవేదనకు గురై మా వాళ్ళకు ఉద్యోగాలు వస్తారు, మాకు చదువుకునే అవకాశాలు లేకుండా పోతున్నాయి. పోతే మా వాళ్ళు ఇప్పుడు స్థానిక సంస్థలు సర్పంచులు, వార్డు మెంబర్లు కూడా కాకుండా అడ్డుకుంటున్నటువంటి ఆవేదనతో ఈరోజు వీళ్ళు చనిపోవడం జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించాలి. నేను రేవంత్ రెడ్డి గారిని ఛాలెంజ్ చేస్తున్నాను, రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాను. ఈశ్వరాచార్య కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆ అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి, కోటి రూపాయలు ఇచ్చి ఆ పిల్లలకు సెక్యూర్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ప్లీజ్ నాది ఒక్కటే ఏంటంటే మీకు కానీ రఘు హరీష్ భాయ్, మీకు రఘు గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే ఆ అమ్మాయి పేరు మీద ఒక ఫోన్పే, గూగుల్ పే ఒక ఫోన్ నెంబర్ పెట్టి మన తొలి వెలుగులో డిస్ప్లే చేసి ఆ కుటుంబానికి ఆర్థిక సాయం చేయడానికి తొలి వెలుగు ఛానల్ కూడా ముందు నిలబడాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
జై బీసీ.
జోహార్ ఈశ్వరాచారి. అమ్మా అమ్మా ఇగో.
నెంబర్ తీసుకుంటలేదు.